Hi viewers, this is V S Patel. ఈరోజు మన సెషన్ లోపల Supreme Court ఒక క్లారిఫికేషన్ ఇవ్వడం జరిగింది రీసెంట్లీ. అదే police వాళ్ళ గురించి. అంటే police వాళ్ళు సివిల్ డ్రెస్సులో వచ్చి వాళ్ళ డ్యూటీ ఇట్లా చేస్తే ఆ డ్యూటీలను అధికార డ్యూటీలు, అధికార విధులు కావు అని చెప్పడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్ police వాళ్ళకు కూడా. మనం జనరల్గా చూస్తుంటాం, police వాళ్ళు వాళ్ళ డ్యూటీస్ చేసేటప్పుడు కొందరు సివిల్ డ్రెస్సులలో వచ్చి చేస్తుంటారు. వాళ్ళందరికీ ఇది కూడా ఒక ఇన్ఫర్మేషన్ అవుతుంది. Supreme Court వాళ్ళు చెప్పింది కాబట్టి డైరెక్షన్ ఫాలో కావాల్సింది. ఈ రకంగా కేసు వివరాలు వస్తే మనకు టూ థౌజండ్ ఫిఫ్టీన్ జూన్ పదహారు మన సాయంత్రం ఆరు గంటల ముప్పైకు అమృత్సర్ పంజాబ్ రాష్ట్రంలోని మన వట్కా బాటా అనే రోడ్డులో I I twenty car లోపట ఒక వ్యక్తి, ముగ్జిత్ సింగ్ అనే వ్యక్తి ప్రయాణం చేస్తున్నాడు. అంతలోనే కూడా ఒక తొమ్మిది మంది police పర్సన్లు, వాళ్ళు తొమ్మిది మంది వ్యక్తులు సివిల్ డ్రెస్సులలో వచ్చి ఆయనను చుట్టుముట్టడం జరిగింది. అంటే బొలేరా, వెర్నా, మన ఇన్నోవా కార్లో వచ్చి ఆయన చుట్టుముట్టి మన తుపాకీతో కాల్చడం జరిగి దగ్గర నుంచి కాల్పడం కాల్పులు జరపడం జరిగింది. దీన్ని చూసిన ఇద్దరు వ్యక్తులు కూడా అక్కడ ఉన్న జనాలందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఎవరెవరో వచ్చి కాల్చున్నారని చెప్పంగానే అందరూ చాలామంది గుమిగూడ వరకు అక్కడ ఆ సందర్భంలో వాళ్ళ police సంబంధించిన డిఎస్పి గారు కూడా రావడం జరిగింది. ఈ సంఘటన జరుగుతున్న సందర్భంలో కారుకు సంబంధించిన ప్లేట్, మన నెంబర్ ప్లేట్ కూడా తొలగించడం జరిగింది. అయితే ఈ విషయాలన్నిటి కూడా ఈ సంఘటనపై కూడా ఆ తొమ్మిది మంది police వాళ్ళు సివిల్ డ్రెస్సులో వచ్చిన వాళ్ళు పోలీసులని, ఈ రకంగా ఇది ఫేక్ ఎన్కౌంటర్ అని చెప్పి వారిపైన కేసు రిజిస్టర్ జరిగింది. వీళ్ళు పంజాబ్ హర్యానా కోర్టుకు క్వాష్ చేయమని పోవడం జరిగింది. కాబట్టి ఈ మన మే ఇరవై రెండు వేల పంతొమ్మిది లోపట క్వాష్ను రిజెక్ట్ డిస్మిస్ చేయడం జరిగింది. అంటే క్వాష్ను నిరాకరించింది, అంటే కేసును కొనసాగించవలసింది, కొట్టేయడానికి వీల్లేదని చెప్పి హర్యానా పంజాబ్ హైకోర్టు ఇవ్వడం జరిగింది. ఈ రకంగా ఈ తీర్పును సవాల్ చేసి వాళ్ళు Supreme Court కు అప్రోచ్ కావడం జరిగింది. Supreme Court విచారణ సందర్భంలో పట ఈ కేసు కొనసాగించవలసిందే. ఈ కేసు విచారణ సందర్భంలో ప్రాసిక్యూషన్ సంబంధించి ఎటువంటి అనుమతి, ముందస్తు అనుమతులు అవసరం లేదు, వాళ్ళపైన ప్రాసిక్యూషన్ చేయవలసిందే, ఆ కేసుకు సంబంధించి ప్రాసిక్యూషన్ చేయవలసిందని సుస్పష్టం చేయడం జరిగింది. అదే రకంగా వీళ్ళు సివిల్ డ్రెస్లో వచ్చి ఒక ప్రయా మన ఒక డ్రైవర్పై కాల్పులు జరిపి ఈ రకంగా చేసిన దాన్ని హత్య ప్రయత్నంగా పరిగణించి ఆ ఆ కేసుని అట్లనే కొనసాగించాలి. పోలీసు వాళ్ళు వాళ్ళ విధులను నిర్వర్తించేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళ police యూనిఫామ్ ధరించవలసి ఉంటుంది. పోలీసు వాళ్ళు యూనిఫామ్ ధరించి చేసే విధులన్నిటి కూడా అధికార విధులుగానే పరిగణిస్తారు, లేకపోతే లేదు అని సుస్పష్టం చెప్పడం జరిగింది. కాబట్టి police ఫ్రెండ్స్, మీరు విధులు నిర్వర్తించేటప్పుడు విధిగా మీ police డ్రెస్ యూనిఫామ్ వేసుకోండి, అదే మిమ్మల్ని కాపాడుతుంది, అధికార విధులుగా పరిగణించడం జరుగుతుంది. మీరు సివిల్ డ్రెస్సులో ఏదో చేసి ఏదో చేద్దామంటే అది అధికార విధులుగా పరిగణించడం జరగదు అని సు సుస్పష్టం చేసిందే మాన్య అపెక్స్ కోర్టు అయిన Supreme Court వారు. ఈ రకంగా వీటిని మీద ఈ కేసు యొక్క తీర్పును మన మా చెప్తూ, అదే రకంగా వీళ్ళు సాక్ష్యాలను ధ్వంసం చేసినారు కాబట్టి డిఎస్పి police పర్సనల్ మీద కూడా ఛార్జెస్ను కూడా మళ్ళీ పునరుద్ధ పునరుద్ధరి పునరుద్ధరిస్తూ రిస్టోరేషన్ చేస్తూ Supreme Court తీర్పు ఇవ్వడం జరిగింది ఏప్రిల్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున. ఇది ఈ మధ్యన వెబ్సైట్లో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. అంటే ఈ కేసు యొక్క మెయిన్ యొక్క పాయింట్ ఏంటంటే, ఫర్ కన్సిడరేషన్ ఏంటంటే, police పర్సనల్ వాళ్ళు విధులు నిర్వర్తించేటప్పుడు ఖచ్చితంగా అయినా వాళ్ళ యొక్క యూనిఫామ్ అనేది వేసుకొని విధులు నిర్వర్తించాలి. ఒకవేళ అలా కాకుండా సివిల్ డ్రెస్ లోపట, సివిల్ యూనిఫామ్ లోపట విధులు నిర్వర్తిస్తే వాటిని మనం ఏమంటామంటే అధికార విధులుగా గుర్తించడానికి వీలు లేదని Supreme Court అన్నది. కాబట్టి ఇది ఈరోజు విషయం ఫ్రెండ్స్. ఈ రకంగా మనకి ఇది ఇంపార్టెంట్. ఎప్పుడైనా ఏ కేసులైనా ఛాలెంజ్ చేసేటప్పుడు కూడా ఇది లాయర్లు కూడా ఉపయోగపడుతుంది. వాళ్ళు డ్రెస్సులు వేసుకున్నారా లేదో కూడా క్వశ్చన్ చేయవలసి రావచ్చు. ఇది కూడా ఇంపార్టెంట్ కాబట్టి ఇది వీడియో చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుందా అర్థమైంది అనుకున్నాను. అర్థమైతేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. V S Patel, Supreme Court advocate, native place Karimnagar, Hyderabad, living Telangana state. మీకు న్యాయ సలహాలు, న్యాయ సూచనలు కలుగు కావాలంటే మీరు కాంటాక్ట్ చేయండి nine triple zero five nine five double zero six. Thank you for watching this video.